ఆ లలితాంబికాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికై మనం అందరం కూడా సామూహికంగా సుహాసిని పూజను చేస్తూ వస్తున్నాం. ఈరోజు విశేషం ఏంటంటే శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందుగా వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మీ శుక్రవారం అని అంటారు. మరి ఈ వరలక్ష్మీ శుక్రవారం అనేది ఎందుకు వచ్చింది అంటే అమ్మవారు ఉన్నది, కాకపోతే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి కోపాగ్రతికి లోనైనటువంటి ఇంద్రుని ద్వారా పాలకడిలోకి వెళ్ళిపోవడం జరిగింది. అందుకే లక్ష్ములు అనేటువంటివి చాలా ఉన్నతమైనటువంటి స్థితి పొంది ఉంటాయి. అమ్మవారికి చూడండి, ఏ అమ్మవారికైనా కానీ లక్ష్మీ అమ్మవారికి ఉన్నటువంటి సౌమన్యత్వమైనటువంటి మృదుల స్వభావం మిగతా ఏ దేవికి లేదు. ఎందుకంటే తన గురించి తపస్సు చేసినటువంటి రాక్షసుణ్ణి కూడా ఆమె అమ్మ దయతోని దగ్గరికి తీసుకొని ఐశ్వర్యాన్నంతా కూడా ఇచ్చింది. ఎందుకంటే చూడండి, మహిషాసుర మర్దినిగా అమ్మవారు ఎన్నో రకాలైనటువంటి రాక్షస సంహారాన్ని చేసింది లోకహితార్థమై, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకై. కానీ లక్ష్మీ అమ్మవారు ప్రతి దానిలో కూడా సౌమన్యత్వాన్ని పొందినదై అందరికీ వరాలనే ఇచ్చింది తప్ప ఎప్పుడు కోపానుగ్రహాన్ని పొందినది కాదు తల్లి. అందుకే ఇంద్రుడే కావచ్చు, మిగతా దేవతలంతా కూడా ఆ లక్ష్మీదేవిని ఇచ్చేట లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆగ్రహానికి లోనైనటువంటి ఇంద్రుని వల్ల మళ్ళీ అనులోకి వెళ్ళిపోయినటువంటి లక్ష్మీ అమ్మవారిని క్షీరసాగర మథనాన్ని చేస్తున్నప్పుడు ఆమె ఆ క్షీరసాగరం నుంచి బయటకు వచ్చినటువంటి రోజే ఈ రోజు. ఈ రోజు వచ్చి ఆ ఇంద్రునికి, ఎందుకంటే ఇంద్రునికి ఒక మహర్షి తీసుకువచ్చినటువంటి భగవంతుని కైంకర్యానికి వాడినటువంటి పూలమాలను ఇస్తే ఆ పూలమాలను తోసివేశాడట ఆ ఇంద్రుని. మూడు మతాలు ఉంటాయి మనిషికి. అహంకారాలను శిక్షించే వారు ఉన్నారు. ఉదాహరణ హిరణ్యాక్ష హిరణ్య కశపులు చూడొచ్చు. అలాగే అటువంటి అధికార మదంతో లోకాన్ని నాశనం చేసిన వారు ఉన్నారు. అలాగే ధనమదం, ఐశ్వర్యాన్ని పొంది నా దగ్గర డబ్బుతో ఏదైనా చేయగలుగుతానని ఒక అహంకారం ఉంటుంది. కానీ డబ్బుతో ఏం చేయలేరండి. నేను ఒకటి అడుగుతాను, చేయగలుగుతారండి డబ్బుతో? మీరు డబ్బు ఉన్న వాళ్ళు చేయగలుగుతారని చేస్తాను. పోయిన కాలాన్ని తీసుకురాగలుగుతారంటే 1 కోటి రూపాయలు ఇవ్వండి, 10 కోట్లు ఇవ్వండి, 100 కోట్లు ఇవ్వండి. మనం మాట్లాడినటువంటి సమయమే కావచ్చు, జరిగిపోయినటువంటి కాలం. కొందరు ఏం చేస్తారంటే దాచి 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 ఏం చేస్తారంటే తుదకు ఏం చేస్తారంటే దొంగల పాలవుతుందండి. ఎవడో ఒకడు భూమిని కబ్జా చేసుకొని వెళ్ళిపోవడము, లేకపోతే మనకు ఉన్నటువంటి సంపదను అపహరించుకొని వెళ్ళిపోవడం ఉంటుంది. మనం సంపాదించినటువంటి 10 రూపాయలలో 4 రూపాయలు మన కొరకు ఖర్చు పెట్టుకోవాలి.
4 రూపాయలు దాచిపెట్టుకోవాలి, 2 రూపాయలు మాత్రం ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి దాని గురించి ఖర్చు చేస్తే, ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి అనాథులకు మనం అన్నపాన వస్త్రాదులు ఇచ్చినా కానీ ఈ 4 రూపాయలు అనేటువంటి ఎప్పుడు నిలకడగా ఉండి పెరుగుతాయి తప్ప తగ్గవు. అందుకే ఒక 10 రూపాయలను ద్రవ్య శుద్ధి చెప్తే ఉన్న దాని ఫలితం పోతుంది, తెలుసా అండి మీకు? ఒకటి. అలాగే ధనమదం, అధికారమదం, విద్యామదం ఉంటుంది. తపస్సు చేశాడట. భగవంతుడు అంటే ఏంటి, భగవంతుడు అనేటి వాడు ఎలా ఉంటాడు, నేను మంచి విద్యావంతునిగా నేను మాత్రమే చేసుకోగలుగుతాను, వాడు నాకే సొంతం అవుతాడు భగవంతుడు అనేటి వాడు అని తెలుసుకొని తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలనైనా నీకు అని అంటే, స్వామి నాకు ఒక 1000 సంవత్సరాల ఆయుష్ పెట్టాడు. ఆ అన్వేషణ మొదలు పెట్టిన తర్వాత మొదటి సంవత్సరం నుంచి 900 సంవత్సరాలు గడిచిపోయిందండి. భగవంతుడికి ఆవగింజంతా కూడా తెచ్చుకోలేకపోయాడు. మళ్ళీ తపస్సు మొదలు పెట్టాడు. భగవంతుడు అనేటి వాడు ఈ ప్రజలకు, భక్తులకు ఏ విధంగా వాడి మార్గాన్ని చూపిస్తాడో తెలుసుకుందామని మరి అమ్మవారి స్నానాన్ని సమర్పించి యుగ్మం సమర్పయామి. దివ్య ఓం చపలాయై నమః. జానుని పూజయామి. ఓం పీతాంబరాయై నమః. ఉరుం పూజయామి. ఓం మలవాసిన్యై నమః. కటిం లక్ష్మీ నమః. సర్వంగాని పూజయామి. కుంకుమాని పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. యా గోంగోర్యా సనీవాలయా రాగాయా సరస్వతి ఇంద్రాణి వరుణాని. అమ్మవారికి ఇష్టమైనటువంటివి పసుపు, కుంకుమ. అటువంటి కుంకుమ ద్వారా అమ్మవారికి ఇప్పుడు అర్చనను చేద్దాం. ఒక్కొక్క ప్రథమ గంధిం పూజయామి. ఓం రమాయై నమః. ద్వితీయ గంధిం పూజయామి. విశ్వజనన్యై నమః. చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయై నమః. షష్ఠమ గ్రంథిం పూజయామి. సప్తమ గ్రంథిం పూజయామి. ఆ పూజన చేసినటువంటి 9 గ్రంథి పూజ ఏదైతే చేసిన కంకణం ఉందో ఆ కంకణాన్ని అమ్మవారి చుట్టూగా పెడుతుంది. ఆ గ్రంథి చేసినటువంటి పూజను మనం చేసినటువంటి కంకణ వేలు వదిలిపెట్టి ఈ 3 వేల ద్వారా అమ్మవారి పైన నమః. ఓం ప్రకృత్యై నమః.
ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై సర్వభూత హితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వయత్నం చేస్తున్నానయ్యా, ఆయన గురించి అన్వేషణ చేద్దామని ఈమె అడిగితే అప్పుడే చెప్పేవాడిని కదరా నేను. ఇంతకు నీకు ఎన్ని ఈ 3300 సంవత్సరాల వయసు దగ్గరికి తీసుకువెళ్ళి నాయన దానిలోంచి ఒక 3 పిరిగళ్ల మట్టి తీరా అన్నాడు. అంటే 3 పిరిగళ్ల మట్టి తీసి కింద వేశాడట. వేసిన తర్వాత స్వామి ఇది ఎందుకు చేయమంటున్నా అంటే చెప్తా, భగవంతుని తత్వాన్ని వీసమెత్తు కూడా తెలుసుకోలేకపోయారు. అందుకే అది కృతయుగంలో జరిగినటువంటి విషయం. అందుకే కలియుగంలో ఉన్నటువంటి గొప్పనైనటువంటి విషయాన్ని మనకు శౌనకాది మునులందరూ ఇంతకుముందు లేవా అంటే ఇంతకుముందు చేసిన వారి యొక్క ఫలితాలు వాళ్ళు ఎలా పొందారు. ఎందుకంటే కలియుగంలో ఫలం పెట్టి ఫలితం ఆపేక్షించాలని శాస్త్రం. అందుకే అమ్మవారి పూజ చేసి, అమ్మ మా పిల్లవాడికి పెళ్ళి అవుతలేదు, పెళ్లి కావాలి. అమ్మ మా పిల్లవాడికి పెళ్ళైంది కానీ సంతానం అవుతలేదు, సంతానం అవుతుంది పూజ. అంటే రాసేది వాడు, దిద్దేది ఎవరు, మార్కులు ఇచ్చేది ఎవరు, మధ్యలో భగవంతుడికి ఏం సంబంధం అమ్మా? అవునా కాదు? కానీ మొక్కుకునేటువంటి విధానం ఎందుకు మొక్కుతున్నా అంటే వీని శ్రద్ధ చదువు పైన ఉండాలి, వాడు మంచి మార్కులతోని పాస్ అయి ఉత్తీర్ణత పొందాలి అనే ఉద్దేశంతో సదాభిప్రాయంతో భగవంతుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి అనే ఒక సదాభిప్రాయం చేత సంవత్సరం పొడుగునా ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తూ మన చింతన అంతా కూడా భగవంతుని పైన ఉండాలని ఒక ఉదయంతో సదాభిప్రాయంతో ఒక కార్యక్రమాలను చేస్తారు. శ్రావణ మాసంలో కావచ్చు, లలితా పారాయణాలే కావచ్చు, నవరాత్రి ఉత్సవాలే కావచ్చు, ఉగాది పండుగనే కావచ్చు, మహా
స్వామి మైక్ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీ రవలదలుకుల జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి సారేదేకదా బ్రహ్మణ ఉపహారదేకదే వైరమానాయుస్తేజో దదే. బోలంబే మాత కీ, బోల్ వరలక్ష్మీ మాయి కీ, బోల్ నారాయణ భగవాన్ కీ. వరలక్ష్మీ పూజనేన భగవతి మహాలక్ష్మీ దేవత దివ్యచరణ అరవింద అర్పణ అస్తు. మరలా అమ్మవారిని మనం చేసుకునే వ్రతానికి వచ్చే విధంగా ప్రార్థన చేద్దాం.
వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఆలయ పక్షాన మనందరి పక్షాన వారికి అమ్మవారి శేషవస్త్రంతో ఆశీర్వచనాన్ని అందించవలసిందిగా మరి ఆశీర్వచనాన్ని చిన్న
పురాం పురీ తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ ఆయుకీర్తిం ప్రజాం దదుః. ఓం అగ్నిర్వశిర్భవ ఆదిత్యాధిపతేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాజర్భవ ఆయురాజర్భవ మోదమానైరభిమన్యమానై పుత్రైః పౌత్రైః శ్రీవర్ధనాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రెండు స్లిప్స్ వచ్చాయండి. తను ఒకటే అనుకొని తీశారు. టి శ్రీదేవి గారు 9441879316 ముత్యాల లాంటి అక్షరాలతో పేరు రాశారండి. ఎవరి సోదరి? టి శ్రీదేవి ఉన్నారా? ఎవరు? దాత్రిక ప్రవళిక 6281359969 ఉన్నారా? రండమ్మా. శ్రీదేవికి ఎక్కడున్నారు? ఇంకా 8 బహుమతులు ఉన్నాయమ్మా. అదే నెక్స్ట్ ఒక ఇద్దరు రెండు లక్కీ డ్రాలను ఆలయ.